అందరికీ సరి సమానంగా సేవ చేస్తున్నాను నేను, కుల మత విచక్షణ భేదం లేకుండా.
ఎవరికి? భారతీయ సమాజంలో, ప్రధానంగా హిందూ సమాజంలో వివాహ వ్యవస్థ భారతీయ స్త్రీలను కట్టుబానిసలుగా చేసింది.
ఏం చేయలేదండి, చేయలే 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 కట్టుబానిసలుగా చేయలేదు.
ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బీజే ఎస్ఎస్ఏ ఒక్క నిమిషం, బి బి బీజేపీ ప్రభుత్వం కూడా పరమతంలో పరమత వివాహ వ్యవస్థలో కూడా దూరుతుందనే విమర్శకు మీరు ఏం చెప్తారు?
పరమత వివాహ వ్యవస్థలో దూరలేదు. ట్రిపుల్ తలాక్ ఖురాన్ ప్రకారము తొమ్మిది నెలల నుంచి పన్నెండు నెలల వ్యవస్థలో మూడు సార్లు ఇచ్చేటప్పుడు ఇరు వర్గాల సమ్మతి, ఇరు వర్గాలకు వివాహమైనప్పుడు ఎంతమంది కూర్చుంటారో అంతమందితో ఏవేవైతే ఆడపిల్లకు ఆడపిల్ల తరపున వాళ్ళు ఇవ్వడం జరిగిందో అవన్నీ అక్కడ పెట్టి ఈ మూడు సార్లు తొమ్మిది నుంచి పన్నెండు నెలల వ్యవధి తీసుకొని ఇవ్వవలసిన విధి విధానాన్ని కొంతమంది మధ్యవర్తులు వాళ్ళ స్వలాభం కోసము ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ అనే దాన్ని వాడడం చేత అక్కడ చదువులేని ఆడపిల్లలు, బీదరికంలో ఉన్న ఆడపిల్లలకి జీవితాలు నాశనమైపోతున్నాయి. కాబట్టి ఈ వ్యవస్థను ఎవరో ఒకళ్ళు ముందుకొచ్చి నిర్మూలించాలి అనే దృక్పథంతో ఇన్స్టెంట్ ట్రిపుల్ తలాక్ని రద్దు చేయడం జరిగింది.
ఓకే, మన దేవుణ్ణి ఏమన్నా అంటే మనం ఊరుకోము, మన విశ్వాసాలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే ఊరుకునేది లేదు, మన మన విశ్వాసాలకు ఎవరైనా వ్యతిరేకంగా వెళ్తే ఊరుకునేది లేదు. అలాంటప్పుడు పరమతంలో వాళ్ళ విశ్వాసాలని గౌరవించాలి. వాళ్ళు ఏమొచ్చి మాకు ఇది మారాలి, త్రిపుల్ తలాక్ను మార్చాలని మీకు ఎక్కడ మొరబెట్టుకున్న దాఖలాలు కనిపించడం లేదు. ఎందుకు పరమతంలో అక్కడ పోయి మారుస్తున్నారని చెప్తున్నారు?
For your kind information for your kind information nineteen thirty సెవెన్లో ఎప్పుడైతే బ్రిటిష్ ప్రభుత్వము షరియత్ షరియత్ లాని it is based on the cultural and the norms being followed by the local religious people అని అనింది.
Yes.
కానీ ఎక్కడ కూడా it as per the constitution it cannot interfere and it has not been given the status of law in the constitution. ఎప్పటి వరకైతే అది వాళ్ళ మధ్యలో, ఫర్ ఎగ్జాంపుల్ మనకి సతి కూడా అంతే, డౌరీ కూడా అంతే, వాళ్ళ వరకు వాళ్ళు కనుక దీన్ని పాటిస్తున్నంత వరకు, దీనివల్ల ప్రాణహాని జరగనంత వరకు, అక్కడ స్త్రీ ఎవరైనా కోర్టుని అప్రోచ్ కానంత వరకు, షాబాను కేసులో జరిగినట్టు మనకి సంబంధం లేదు. కానీ ఎప్పుడైతే ఒక వ్యక్తి హింస పడుతోందో, వ్యక్తి లా ఆఫ్ ల్యాండ్ని అప్రోచ్ అవుతుందో, then it is a law which will get into the subject.
Madam, Owaisi brothers నుంచి మీకు ప్రాణభయం ఏమైనా ఉందా?
నేను అంత దూరం ఆలోచించలేదండి.
మరి ఎందుకు పదకొండు మంది సెక్యూరిటీని పెట్టుకున్నారు?
ఎందుకంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, ఒక వ్యక్తికి ప్రాణభయం ఉందా లేదా అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఆ సెక్యూరిటీని మీరు అడిగారా, వాళ్ళే ఇచ్చారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సెక్యూరిటీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. They would have had their own intelligence report. Second thing, Asaduddin గారు బీఆర్ఎస్ నుంచి ముస్లిం ఎమ్మెల్యే వెళ్ళినా, కాంగ్రెస్ నుంచి ముస్లిం ఎమ్మెల్యే వెళ్ళినా, సియాసత్ లాంటి పేపర్ల నుంచి ఎడిటర్లు నిజానిజాలు చెప్పడానికి బయలుదేరినా వాళ్ళ మీద ఏఎంఐఎం వాళ్ళు దాడులు చేయడం అనేది చాలా సర్వసాధారణమైన విషయం. అదే కాకుండా బీజేపీ నుంచి కూడా ఇది వరకు చంద్రాయణగుట్టలో ఒక లేడీని నిలబెట్టడం జరిగింది. ఆవిడ మీద కూడా అప్పట్లో రాళ్ళు చెప్పులు విసరడం జరిగాయి. వాళ్ళెవరూ నేను ఏ విధంగా అయితే అగ్రెసివ్గా వర్క్ చేస్తున్నానో అంత అగ్రెసివ్గా చెయ్యకపోయినా కూడా వాళ్ళు దాడులకు లోనయ్యారు. ఇంత అగ్రెసివ్గా నేను చేస్తున్నప్పుడు వర్క్ దాడులైతే చేయకపోయినా పడిపోతాయి వాళ్ళతో. ఇంకా అగ్రెసివ్గా వెళుతున్నప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదు కదండి. నన్ను కాపాడుకునే బాధ్యత నాకు టికెట్ ఇచ్చినప్పుడు ఎవరిది?
మేడం, విరించి హాస్పిటల్లో మీ రోల్ను మీరు తగ్గించుకున్నారా?